రెవల్యూషన్ చాప్టర్ మీరెలా చదువుతారో నాకు తెలీదు, కానీ చదువుతుంటే పరిశుద్ధాత్మ సహాయంతో చదవాలని చెప్పి నేను చెప్పడం లేదు, బ్రదర్ MDJEGAN చెప్పడం లేదు, బైబిల్ చెప్తుంది. Let's welcome brother Jagan. చాలా ప్రశ్నలున్నాయి. ఈ రోజు రెవల్యూషన్ చాప్టర్ 16 చూడబోతున్నాం. ఇప్పుడు తిన్నగా కార్యక్రమానికి వెళదాం. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
పరిశుద్ధాత్మ సహాయంతో చదవాలని చెప్పి బైబిల్ చెప్తుంది. దీన్ని మీరెలా చూస్తున్నారు? ఎలా మనం రెవల్యూషన్ ఎస్పెషల్లీ చదువుతున్నప్పుడు దేవుడు మరి పరిశుద్ధాత్మ సహాయంతో చదువుతున్నప్పుడు సీక్రెట్స్ రివీల్ అవుతాయని చెప్పబడి ఉంది. మీ అనుభవంలో మన ప్రేక్షకుల బెనిఫిట్ కోసం ఎలా మనం ఆ పరిశుద్ధాత్మ సహాయంతో చదవాలనే విషయం మీ కోణంలో ఏమిటి?
సాధారణంగా ఒక బుక్కులో ఆథర్ వ్యూ అనేది ఒకటి ఉంది, చదివే వారి వ్యూ ఒకటి ఉంటుంది. మేము చిన్న వయసులో చెప్పేవారు, ఒక ఇంగ్లీష్ చిత్రం ఏదైనా చూస్తే చూసి వచ్చిన వారు 10 మంది 10 కథలు చెప్పేవారే. ఏంటి కారణమంటే ఒక్కొక్కరికి ఒక్కో యాంగిల్ అర్థమయ్యేది, ఎవరికి ఇంగ్లీష్ తెలిసేది కాదు. ఆ కాలంలో చెప్తున్నాను, 30 సంవత్సరాల క్రితం. ఆ విధంగా ఒక బుక్ని ఆథర్ యొక్క సహాయంతో చదివితేనే అర్థమవుతుంది. కానీ ఒకవేళ రాసిన దాన్ని బట్టి మన వ్యూలో ఒకటి చదివి ఉండొచ్చు. సో ఈ బుక్ యొక్క ఆథర్ ఎవరంటే పరిశుద్ధాత్ముడే. ఎందుకంటే ప్రతి లేఖనము దైవావేశం వలన కలిగిందని దేవుని వాక్యం చెప్తుంది. అలాగున్నప్పుడు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడే ఆయన ఏ మోటివ్లో రాశాడన్నది మనకు తెలుస్తుంది. మనం ఒక యాంగిల్లో అర్థం చేసుకోవచ్చు. నేను ముందుగానే చెప్పాననుకుంటాను, ఒక వేదవాక్యమును 3 విధాలుగా అర్థం చేసుకోవచ్చు, 3 డైమెన్షన్స్గా. ఒకటి, మీకు చెప్పించిన వారు ఒకరు ఉంటారు, వారి వ్యూ ఒకటి ఉంటుంది, ఆ వ్యూలో మీరు చదవగలరు. అది డిఫాల్ట్గా మనకు తెలుస్తుంది వారు మనకు తెలియజేసేప్పుడు. రెండవది, మనం చదివేప్పుడు ఒకటి అర్థమవుతుంది, మనమే ఒక కథను సంభవాన్ని చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. మూడవది, దీన్ని రాసిన పరిశుద్ధాత్ముడు, ఆయన సహాయముతో చదివినప్పుడే ఇన్డెప్త్లోకి వెళ్తున్నప్పుడు అందులో ఏముంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి నా యొక్క అమాయకత్వం అని చెప్పచ్చు, ఒకప్పుడు 20 సంవత్సరాలకు ముందు ప్రకటన గ్రంథాన్ని చదివి ఒక 4 విషయాలు తెలిసిన వెంటనే, దీని తర్వాత ఇంకా ఈ అధ్యాయంలో ఏముంది, దీని తర్వాత ఈ అధ్యాయంలో చదవటానికి వేరే లేదు అన్న ఒక ఆలోచనకి నేను వచ్చాను. సో ఈ అధ్యాయంలో ఉన్నవన్నీ కూడా చదివేశాము, కొన్ని విషయాలు తెలిసినవి, దీని తర్వాత వేరే లేదనుకున్నాను. కానీ ఒకటి, ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు చెప్పాడు. ఆ అధ్యాయం నుండి 20 సంవత్సరాలుగా పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. ప్రతిసారి చదువుతున్నప్పుడు ఒక క్రొత్త విషయం బయటపడుతుంది. అందువల్ల ఇదొచ్చి ఒక ఊటలాగా స్ట్రీమ్, క్రొత్త జలము ప్రతిసారి వస్తూ ఉంటది.
తవ్వుతూ ఉంటే వస్తున్నాయి.
త్రవ్వుతూ ఉంటే క్రొత్త జలములు ఊట నుండి బయలుదేరినట్టుగానే బయటకొచ్చిందల్లా ఓల్డ్ వాటర్. ఆ తర్వాత న్యూ వాటర్ ఎక్స్పెక్ట్ చేయాలి. మనం స్టోర్ చేసి ఆ ఓల్డ్ వాటర్ని ఆర్ఓ వాటర్గా కావాలంటే తాగొచ్చు. అదే సమయంలో న్యూ వాటర్ కావాలని ఆగి తాగినా తాగొచ్చు. సో ఆ విధంగానే పరిశుద్ధాత్మతో కూర్చున్నప్పుడు నూతనముగా ఇంతవరకు లేనటువంటిది, ఎవరూ అడగని ఒక క్రొత్త విషయాన్ని దేవుడు మాట్లాడతాడు. ఇంకా ఉన్నాయి ఇందులో, ఇంకా ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
అయితే అలా ఉంటే పలు విధములైన విభేదాలు, పలు రకాలైన ఎక్స్ప్లెనేషన్స్ వచ్చినప్పుడు మరి ప్రేక్షకులకు గందరగోళం అవుతుంది కదా! అలా ఉంటే మనం పరిశుద్ధాత్మ సహాయంతో చదవడం అనే విషయం గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు మీకు పలు విధాలైన జనులు దేవుడే బయలుపరిచాడని చెప్తారు.
హ్మ్.
అందరూ చెప్తారు దేవుడిలాగ బయలుపరిచాడని చెప్తారు. వినే మీ దగ్గర దేవుడు ఉంటే ఏది దేవుడు చెప్పాడని తెలుసుకోవచ్చు.
హ్మ్. సో చెప్పేవారు సమస్య కాదు, మన వద్దనే సమస్య.
సో మీ దగ్గర 1000 అభిప్రాయాలు రావచ్చు. ఇప్పుడు చూస్తే బాప్తిస్మకుడు యోహాను ఒక ప్రక్క, యేసు ఒక ప్రక్క, ఇద్దరిని జనులు మెస్సయ్య అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
బాప్తిస్మకుడు యోహాను అడుగుతున్నారు నువ్వు మెస్సయ్యా అని, యేసును అడుగుతున్నారు నువ్వు మెస్సయ్యవా అని,
అంటే యోహానే యేసుని అడుగుతున్నాడు, నీవు వచ్చావా అని.
వచ్చారా అని. అయితే మెస్సయ్యతో కలిసిన వారికే ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అవుతూ ఉంది.
హ్మ్.
ఇదే బాప్తిస్మకుడు యోహానుతో అపోస్తలులు సెట్ అవలా, పరిచర్య చేశారు, ఆయనతో చేరి పరిచర్య జరిగించారు. అయితే యేసును దైవముగా చూసినట్టుగా ఆయన్ని చూడలేకపోయారు. ఎందుకంటే యేసును చూసినప్పుడే ఆ ఫ్రీక్వెన్సీలోనే సెట్ అవుతుంది. అయితే పరిశుద్ధాత్ముడు మీతో చెప్తున్నప్పుడు మీరు పరిశుద్ధాత్మతో నింపబడితే ఆయన చెప్పాడని అర్థమవుతుంది.
So tuning.
Tuning. అదే ఒకరు మాంసంలో మాట్లాడితే ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అదీను దీనికి బైబిల్లో మరొకటి ఉంది, ఆత్మను వివేచించే వరమని చెప్తారు. ఇది ఆత్మ వివేచన వరం యొక్క స్పెషాలిటీ, పరిశుద్ధాత్మ గిఫ్ట్ అది. అది లోనికొస్తే ఇది మాత్రమే కాదు, మనం చెప్పే విధం, చెప్పే వాక్యం సరియా కాదా అని కనిపెట్టడం మాత్రం కాదు, వచ్చిన సేవకుడు దైవజనుడా కాదా అని మీరు గుర్తించగలరు. వారు చెప్పే విషయం దైవచిత్తమా కాదా, చెప్పే ప్రవచనం సరియేనా లేక వేరుగా ఉందా, ఇవని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు. అది దేవుడు మనందరికీ ఇచ్చినటువంటి ఒక గొప్ప గిఫ్ట్. ఈ అంత్యకాలంలో ఉన్న మరొక గొప్ప సమస్య ఏంటంటే జనులు ప్రూఫ్కి వెళ్ళిపోయారు. ప్రూఫ్ వెదికే లోకమిది. దేనికైనా ఏదడిగినా ప్రూఫ్ ఉందా అని. ఈ ప్రూఫ్ వెదికేటప్పుడు విశ్వాసం దెబ్బతింటుంది.
ఇశ్రాయేలు జనులు కూడా ప్రూఫ్ అడిగారు కదా.
ప్రూఫ్ వెదికారు. మనకి ఇశ్రాయేలీలకు ఏం వ్యత్యాసమంటే వారు ప్రూఫ్ వెదికేవారు, వీరు విశ్వాసం వెదికేవారు. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రూఫ్ అన్నది చూచినప్పుడే. ఇవి రెండు ఆపోజిట్.
అయితే మూఢనమ్మిక అనేది ఎక్కడొస్తుంది?
మూఢనమ్మకము ఎక్కడొస్తుందంటే నమ్మకం వేరే. మీరొక విషయాన్ని నమ్ముతున్నారు, అవునా? ఆకాశంలో నక్షత్రం ఉంది. నేను చెప్పేది బైబిల్ నుంచి చెప్తున్నాను. ఎవరికి? అబ్రహాంకి. ఆయన బయటికి పిలిచి ఆకాశంను చూడమన్నాడు. నక్షత్రములను లెక్కించగలవా చూడు. ఇప్పుడు మీరు ఈ ఆస్పెక్ట్ని ఎలా చూస్తున్నారు? మిమ్మల్ని పిలిచి నక్షత్రములను లెక్కపెట్టమంటే లెక్కపెట్టగలరా?
కుదరదు.
కుదరదు. కానీ ఆ స్థలంలో జరిగే సంభవమే డిఫరెంట్. అబ్రహామును బయటికి పిలిచినప్పుడు అది పగలు.
అది రాత్రి కాదు, Day time.
Day time.
ఎందుకంటే ఆ తర్వాత సాయంకాలం వచ్చు వేళ అని రాయబడింది. డే టైంలో నక్షత్రం తెలుస్తుందా?
తెలియవు.
అయితే ఆయన నమ్ముతున్నాడు. ఏం చెప్తున్నాడు? నక్షత్రములను నీవు లెక్కపెట్టగలిగితే లెక్కపెట్టు, నీ సంతతి ఈ విధముగా ఉండును. అబ్రహాం అది విశ్వసించాడు. ఎందుకు విశ్వసించాడు? అక్కడ కంటికి తెలియలేదు, అయితే ఉంది. నక్షత్రం అన్నది ఆకాశంలో ఉంది, అయితే నా కంటికి తెలియలేదు. అది నేను నమ్మి తీరుతున్నాను. మరిక లేనే లేదనుకోండి, అది మీరెలాగ నమ్ముతారు? దానికే మూఢనమ్మకమని పేరు. నేను చెప్పింది ఇంకా వివరించి చెప్పాలంటే 7 తలలు 10 కొమ్ములని బైబిల్లో ఉంది.
అవును.
బిబ్లికల్గా వస్తున్నాను. ఇటువంటిది ఒకటి లేనే లేదు.
అలాగని నిర్ణయం తీసుకోవడం.
అటువంటిది వస్తుంది. 7 తలలు 10 కొమ్ములతో ఒక మృగం వస్తుందని వెయిట్ చేస్తే అది మూఢనమ్మకము. దీనిలో ఉన్న బయలుబాటు అది మీరు అంగీకరిస్తే అది విశ్వాసం.
క్రైస్తు మరి తోమాతో ఇదేగా చెప్తున్నాడు, నీవు చూశావు, నమ్మావు, చూడకుండా విశ్వసించిన వారు ధన్యులు.
విశ్వసించువాడే ధన్యుడు. వీరు యూదులు చూశారు, కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. అయితే ఒక సంతతి వెనుకొస్తుంది, నన్ను చూడనే చూడరు, అయినా వారు నన్ను నమ్ముతారు. వారే భాగ్యవంతులు.
ధన్యులు అనే పదం చాలా డీప్ అయిన వర్డ్.
అవును, ఒక డీపైన వర్డ్.
రెవల్యూషన్ చాప్టర్ 16కి వచ్చాం. ఈ 16 చూస్తున్నప్పుడు తరచుగా మనం చాలా విషయాలు చూసాం. వినాశనములను మనం తరచూ చూస్తున్నాం. ఎలా దేవుడు సృష్టించిన ఈ భూమిని ఎలా ఒక్కొక్కటిగా నశించిపోతున్నదని మనం చెప్పడం లేదు, రెవల్యూషన్ చెప్పింది, బైబిల్ చెప్తోంది. సో ఈ 16th చాప్టర్ని మనం ఎలా గ్రహించగలం? ఎందుకంటే చాలా నాశనాలు చూసాం, ఇంకా ఎన్నో నాశనాలు ఉన్నాయా అనుకున్నప్పుడు 16th chapter వస్తుంది. అయితే 16th chapter అర్థం అవడానికి ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్గా ఉంది. ఎందుకంటే ఇందులో అర్మెగదోన్ ఆ యుద్ధం వస్తుంది. సో దీనంతా చూస్తే ఒక సరాసరి ఒక నార్మల్ వ్యూకి, ఒక బిలీవ్కి ఈ 16th chapter ఎలా అండర్స్టాండ్ చేసుకోవాలి, ఎలా అర్థం అవుతుంది?
మీరు ఇప్పుడు బైబిల్లో ఏది లీడ్ చేస్తూ వెళ్తుంది, మీరు స్టార్ట్ అయినట్టయితే ఇది దేన్ని లీడ్ చేసుకుంటూ వెళ్తుంది అనే విషయం ఉంది.
Final climax.
Final climax వైపు వెళ్తుంది. ఉదయాన్నే క్రికెట్ స్టార్ట్ అయిందనుకోండి, ఈవినింగ్కెల్లా రిజల్ట్ దొరుకుతుందని రిజల్ట్ వైపుగా వెళతాము.
అవును,
ఒక ఎలక్షన్ ముగింపులో రిజల్ట్ వస్తుందని ఎదురు చూస్తాం. అదేవిధంగా ఈ ప్రకటన గ్రంథం ఆరంభంలో దేన్ని లీడ్ చేసుకుంటూ వెళ్తుందంటే ఒక 4 స్టాండ్ పాయింట్లు ఉంటాయి అందులో. ఇంకా మరి చెప్పాలంటే 4 ట్రాన్సిట్స్. మనము ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకి తెలుసు, 4 స్టాపింగ్స్ ఉంటాయి. 1 to 6 ఒక స్టాపింగ్, 6 to 8 ఒక స్టాపింగ్, 8 to 16 ఒక స్టాపింగ్, 16 to 22. మీరు ఈ స్టాపింగ్ అర్థం చేసుకుంటే ఎంతో ఈజీగా ఉంటుంది.
అంటే మనం ఇప్పుడు ఓ స్టాపింగ్లో ఉన్నాం.
అవును, ఇక్కడ 6 వరకు లీడ్ చేస్తూ ఒకదానికి వస్తాము. అది బైబిల్ ఒక విషయాన్ని తెలుపుతుంది. 6లో ముద్రల గురించి ఉంటుంది. ముద్రల నుండి సంభవించే కార్యాలు లీడ్ చేసుకుంటూ వెళుతూ బోరలతో ముగిస్తుంది. అది 8లో వస్తుంది. ట్రంపెట్ నుండి ఆరంభమయ్యే విషయాలన్నీ లీడ్ చేసుకుంటూ బౌల్స్తో ముగిస్తుంది. అదే ఇక్కడ ముగిస్తుంది.
పాత్రలు.
పాత్రలు బౌల్స్తో స్టార్ట్ అయినది ఎండులో ముగిస్తుంది, క్లైమాక్స్. ఈ 4 స్టాప్స్ ఉంటాయి.
ఇప్పుడు 16 దేని వైపుగా వెళుతుంది అని మీరు చూసినట్లయితే ఒక వార్ వైపు, అర్మగెదోన్ వార్ వైపు వెళ్తుంది. అర్మగెదోన్ వారే మనకి ఇప్పుడు ఇంతటితో వరల్డ్ యొక్క ముగింపు. Everything is over. ఆ తర్వాత మిలేనియం వస్తుంది, వెయ్యేండ్ల పరిపాలన. సో ఈ వెయ్యేండ్ల పరిపాలన కొరకే అబ్రహాము ఎదురు చూస్తున్నాడు. అబ్రహాము ఆ దినముల కొరకే వేచి ఉన్నాడని ఉంది కదా. అనేకులు మనం దీన్ని అనుకుంటాం, యేసుక్రీస్తు మొదటి రాకడ అనుకుంటాం, అది ఉంది. అయితే వారు యేసును రాజుగానే ఎదురు చూశారు. అంటే బాప్తిస్మకుడు యోహాను వరకును యేసును రాజుగా వారికి మెస్సయ్య ఈనాటికి రాజే. ఈ యొక్క కాన్సెప్ట్ వారు ఎదురుచూసే రాజుగా యేసయ్య ఎప్పుడొస్తున్నాడంటే వెయ్యేండ్ల పరిపాలన, మిలేనియం. సో ఆ మిలేనియంకి ఏది లీడ్ చేస్తుందంటే ఈ 16వ అధ్యాయమే. ఈ 16th చాప్టర్తో కూడా వార్ అంతా ముగిస్తుంది. ముగిసిన తర్వాత ఆ 20వ అధ్యాయంలో యేసు ఎవరిగా మారుతున్నాడంటే రాజుగా మారుతున్నాడు. మిలేనియం స్టార్ట్ అవుతుంది. ఈ 16 నుండి 20 వరకును ఈ అర్మగెదోన్ వార్ యొక్క రిజల్ట్స్, ఆ తర్వాత ఈ భూమి ఏ విధంగా మారుతుంది, ఆ తర్వాత అర్మగెదోన్ వార్ యొక్క ఎఫెక్ట్స్ ఏం జరిగాయి, ఇవన్నీ ఈ 4 అధ్యాయాల్లో ఉంటాయి. వాటి యొక్క వివరాలు కొంత ఉంటాయి అనుకోండి. సో 16వ అధ్యాయం వచ్చి ఒక విధంగా ఎండువైపుగా లీడ్ చేస్తూ ఎండ్లోకి వెళ్ళేటువంటి ఒక అధ్యాయం. ఇది అలాగ ఉంచుదాం. మరొక వైపు ఈ 16వ అధ్యాయం యొక్క ఎదురుచూపేంటంటే, లోక ఆరంభమై మనిషి పతనమైన తర్వాత దేవుడు మనిషికి పిశాచికి ఒక వార్ ఫిక్స్ చేస్తున్నాడు. జెనెసిస్ 3:15లో నీకును స్త్రీకిని వైరము కలుగజేసెదను, అది నిన్ను తలమీద కొట్టును, నీవు దాని మడిమె మీద కొట్టుదువని ఒక వాక్యముంది. ఇది దేన్ని సూచిస్తుందంటే యేసుక్రీస్తుకు అంటే స్త్రీ విత్తనానికి, సర్పము యొక్క విత్తనం అంటే యాంటిక్రైస్ట్. 2 తెసలోనికయులకు 2:3-4 వచనాల్లో ఉంటుంది. సో ఈ ఇద్దరికైనటువంటి వార్, అందులో యేసు జయించడం, అందులో యాంటిక్రైస్ట్ చావడం, వీటిని గూర్చిన అన్ని వివరాలు ఆ 3వ అధ్యాయం 15వ వచనంలో ప్రాఫిటికల్గా ఉంటుంది. ఆ ప్రాఫెసీ ఫుల్ఫిల్ అవడం ఈ 16వ అధ్యాయంలో చూడగలం. సో అక్కడ చెప్పబడిన ప్రాఫెసీకి బైబిల్ లీడ్ చేసుకుంటూ వస్తూ వరల్డ్ని లీడ్ చేసుకుంటూ ఒక ముగింపు ఎక్కడ ఉందని అడిగితే రెవల్యూషన్ 16లో ఉంది.
సో 16th చాప్టర్ను మనం పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఆ బైబిల్ చదివే అర్థం మనకు లభిస్తుందని చెప్పవచ్చనంటారా?
అవును, ఇప్పుడు బైబిల్లో ఉన్న లోకము యొక్క ముగింపు ఉంది. ఇప్పటి వరకు ఉన్న స్పిరిచువల్ వార్ఫేర్ యొక్క ముగింపు అన్నీ ఇక్కడికొచ్చేస్తాయి. 16వ అధ్యాయం వరకు లీడ్ చేసుకుంటూ వస్తుంది. సో దాని తరువాత వాటి యొక్క రిజల్ట్సే మిగతా అధ్యాయాల్లో ఉందే గాని 16తో మీకు ఫైనల్ వార్ వస్తుంది. అర్మగెదాన్ అనేవారు ఫైనల్ వార్ అని చెప్పలేము, అర్మగెదాన్ వార్ అక్కడికి వస్తుంది. సో దీన్ని బేస్ చేసుకునే దీనికోసరమే ఇన్ని రోజులు వెయిట్ చేశాం అందరమును. అదే ఇక్కడ చెప్పబడింది.
ఈ 16th చాప్టర్ను మనం ఎలా చదవాలి? 16th చాప్టర్లో ఉన్న విషయాలు మనం ఎలా అర్థం చేసుకోవాలి?
16th చాప్టరే ఇందులో చూసినట్లయితే 7 పాత్రలు అని ఉంటుంది. ఆ 7 బౌల్స్ అని ఉంటుంది. ఎలాగైతే ఒక 7 seals, 7 trumpets, 7 bowls, ఈ మూడును రెవల్యూషన్లోనే చాలా సెవెన్లున్నాయి.
trumpets చెప్పాలంటే ఒక ప్యాటర్న్లో ఉన్నాయి.
రెవల్యూషనే బుక్ ఆఫ్ 7 అంటారు. చాలా సెవెన్లున్నాయి. ఈ 3 సెవెన్లు ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 7 సీల్స్లో ఉన్నటువంటిది జరిగిన సంభవాలొచ్చి ట్రంపెట్కి నేరుగా నడిపిస్తాయి. ఈ 7 ట్రంపెట్స్ నుండి బౌల్స్కి నేరుగా నడుపుతుంది. ఇప్పుడు ఈ 7 బౌల్స్ ఉన్నాయి కదా, ఈ ఒక్కొక్కటి కూడా అర్మెగదోన్ వారు వైపు నడుపుతుంది, అర్మెగదోన్ ఎండ్ వైపుగా నడుపుతుంది. ఈ యొక్క మ్యాప్ యొక్క లైన్ అర్థం చేసుకుంటే ఇది చదవడం ఎంతో ఈజీగా ఉంటుంది. ఉదాహరణకి చూడండి, ఇప్పుడు మొదటి బౌల్ ఉంది. ఈ మొదటి బౌల్ని తీసుకున్న వెంటనే ఏం జరుగుతుందంటే, ఈ జరిగే కాలఘట్టం ఎప్పుడైనా వీక్షకులకు చెప్పేద్దాం, ఎందుకంటే ఎప్పుడు జరుగుతుందని తెలియాలి. సెకండ్ 3.5 ఇయర్స్లో జరుగుతుంది ఇది.
Most tribulation.
Most tribulation, great tribulation అని చెప్పి.
గ్రేట్.
ఇందులో మరొక విషయం ఏంటంటే, దీనికి ముందుగా ట్రంపెట్ ఊది ముగించినప్పుడు ఒక గొప్ప హతసాక్షుల కూటమొచ్చి ఎత్తబడుతుంది, లేక భూమిలో వారు కాపాడబడుతున్నారు. దాని తర్వాత జరిగే సంభవాలే ఇవన్నీ. మిగతా 3.5 సంవత్సరాలు జరిగేది. ఇప్పుడు ఈ 3.5 సంవత్సరాల్లో ఎవరెవరైతే క్రీస్తు విరోధికి సహకరించినటువంటి వారు, అంటే వారికి యాంటీక్రైస్ట్ అని తెలియదు, కానీ అతను చెప్పిన దానికి తల వంచిన వారు, ఏది ఏమిటి అని అడగకుండా మనం ఇక్కడ వాక్యాన్ని చూద్దాము. 2వ వచనం నుండి చదువుకుందాము. అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్ర కలిగిన వారికిని దాని ప్రతిమకు నమస్కారము చేయువారికిని బాధాకరమైన చెడ్డపుండు పుట్టెను. ఇది ఎందుకు పుట్టింది, దేని కొరకని మనం చూసినట్లయితే, మొదటిగా ఇది ఎవరికి వస్తుంది అంటే, మొదటిగా those who accept the mark of the beast అని ఉంది. ఈ మార్క్ ఆఫ్ the beast ఏంటి? మొదటి 3.5 సంవత్సరాల్లో యాంటీక్రైస్ట్ యొక్క గవర్నమెంట్ యొక్క సింబల్, యాంటీక్రైస్ట్ యొక్క పేరు, అందునుండి వచ్చినటువంటి ఒక నెంబర్, ఇవన్నీ అంగీకరించేవారు 666, తర్వాత యాంటీక్రైస్ట్ యొక్క ముద్ర స్వీకరించేవారు, వీరందరూ కూడా ఎందుకు అంగీకరిస్తున్నారు అని అడిగినట్లయితే 13వ అధ్యాయం చెప్తుంది, ఇది లేకుండా క్రయ విక్రయాలు చేయకుండునట్లుగా. సో సర్వైవల్కి వేరే దారి లేకుండా ఏం చేస్తున్నారంటే, యాంటీక్రైస్ట్ చెప్పిందంతా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అలా యాక్సెప్ట్ చేస్తేనే సర్వైవ్ చేయడం అవుతుంది. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఓల్డే ఒక గొప్ప కెలామిటీలో ఉంది. ఇప్పుడు వరల్డ్ వైడ్గా చూడండి, ఒక ప్రక్క వారి యొక్క వాతావరణం అన్ని చోట్ల ఉంది. మరొక ప్రక్క ఫెమైన్స్, అదొక ప్రక్క వేగంగా వెళ్తుంది. మరొక ప్రక్క చూసినట్లయితే ఎకనామికల్ క్రైసిస్, ఇది ఒక ప్రక్క వెళ్తుంది. ఇది కాకుండా మనకి ఫ్లడ్స్, భూకంపాలు అన్నీ కూడా యేసు చెప్పినవన్నీ. ఇది వచ్చి మనము బైబిల్ చదివి ధ్యానించి అర్థం చేసుకుంటున్నామో లేదో యుఎన్కి అర్థమైంది. ఐక్యసభ ఇప్పుడు యుఎన్ ఏమడుగుతుంది అంటే, ఐక్యరాజ్య సమితి ఏమడుగుతుంది? వరల్డే ఒక గొప్ప ఉపద్రవంలో ఉంది. ఇది ప్రతి దేశము వేరువేరుగా హ్యాండిల్ చేయడం చాలా కష్టం. ఇప్పుడు హఠాత్తుగా చూస్తే కాలిఫోర్నియాలో ఆ వైల్డ్ ఫైర్ వచ్చింది, ఎంతో గొప్పగా వచ్చింది. ఇది వచ్చి కాలిఫోర్నియాలో. మీరు అలాగే యూకేలోకి వస్తే 5 స్థలాల్లో ఆ క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ వల్ల 5 స్థలాల్లో ఫైర్ అయింది. ఇది జరుగుతున్న వేళలో శ్రీలంకలో అక్కడ గొప్ప రీతిలో కరువు వెళ్తుంది. ఈ జరుగుతూ ఉంటుండగానే మరొక ప్రక్క పాకిస్తాన్ వంటి దేశాలు చూస్తే ఎకనామికల్ క్రైసిస్. సో ఈ విధంగా ఉంటున్నప్పుడు ప్రతి దేశము దీన్ని వేరువేరుగా హ్యాండిల్ చేయడం కష్టం. సో మనకి వరల్డ్ వైడ్ అజెండా అవసరమైంది. ఇప్పుడు అవసరం మనం మాట్లాడుతున్న ఈ సమయంలో ఒక వరల్డ్ వైడ్ అజెండా. ఏంటా వరల్డ్ వైడ్ అజెండా అని అడిగితే, వరల్డ్ వైడ్గా ఒక ఎకనామికల్ ఫోరం, ఒక కాపాడగలిగిన ఒక ఆర్థిక పరిస్థితి యొక్క ఒక చిత్రం. అదేవిధంగా కరువును కట్టుదిట్టం చేయడానికి జనులందరికీ ఆహార భద్రత, అదేవిధంగా వచ్చేటువంటి వైరస్ అనేకము చూస్తున్నాం. ఇప్పుడు మనము కరోనా ముగించాం, తర్వాత మంకీపాక్స్ అనేది వచ్చింది. ఇప్పుడు అది దాటి ఆఫ్రికాలో మరొకటి వచ్చింది. ఇప్పుడు ఇవి ఒకదాని వెనుక ఒకటి వస్తున్నప్పుడు, సో ఇందులో నుండి ఒక వరల్డ్ వైడ్ మెడికల్ సెక్యూరిటీ, ఇవన్నీ మేము వేరువేరుగా ఒక దేశానికి ఇవ్వలేము. సో మాకొక పవర్ అవసరమై ఉంది. వరల్డ్ వైడ్గా ఒక ఫోరం అవలంబించాల. అలాగ ఏర్పాటైనప్పుడు మేమన్ని దేశాలకు కామన్గా ఒక చట్టాన్ని ఏర్పరుస్తాం. కామన్గా మెడికల్, ఇప్పుడు WHO ఉంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఇప్పుడు కామన్గా వరల్డ్ వైడ్ ఒక మెడిసిన్. ఇప్పుడు మన కరోనాకి 5 మెడిసిన్స్ ఇచ్చారు. ఇది కామన్గా వరల్డ్ వైడ్ జనులందరికీ, ఆఫ్రికాలో ఉండేవారికి అదే, ఇండియన్స్కి అదే, అమెరికన్స్కి అదే, గల్ఫ్కి అదే, ఆస్ట్రేలియాకి అదే, జనులందరికీ 5 విధాలైన మెడిసిన్స్. ఇదేలాగున జనులందరికైనటువంటి ఒక ఎకనామికల్ ఫోరం, జనులందరికైనటువంటి ఒక ఎకనామికల్ ఫోరం, జనులందరికైనటువంటి ఒక మిలిటరీ ఫోరం మేము ఏర్పరిచిస్తాం. సో మీరు దీన్ని ఫాలో చేస్తే చాలు. మీ దేశంలో ఏది జరిగినా, ఇప్పుడు ఒక 28 యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయి. ఒక్కొక్కరును ఒక్కో కరెన్సీలో ఉన్నారు. ఇటలీలో ఉండేటువంటి వారికి ఒకటి, జర్మనీ వారికి మార్క్ అనేదును, ఫ్రాన్స్ వారికి ఫ్రాంక్ను, ఇటలీ వారికి రూబుల్ను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిను ఆర్థిక బేరాలతో చిక్కుకుని చూస్తున్నప్పుడు ఇవన్నీ కలిపి యూరోను తీసుకొచ్చారు. ఇప్పుడు అందరి యొక్క ఎకానమీ ఎలాగైంది? స్టేబుల్గా మారింది. అందరికీ ఒకే కరెన్సీ. ఇప్పుడు ధనిక దేశానికి పేద దేశానికి ఒకటే కావడం వల్ల యావరేజ్గా ఇద్దరునూ మిడిల్ క్లాస్కొచ్చారు. ఒక ఏను సీను కలిస్తే ఏమైంది? బీగా మారింది. ఈ విధమైన ఫోరం ఒక వరల్డ్ వైడ్గా చేద్దామంటున్నారు. ఇలా వరల్డ్ వైడ్గా పెడుతున్నప్పుడు, అది ఒక మనిషి ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు జనులందరూ అతను చెప్పింది ఏం చేస్తారు? అంగీకరిస్తారు, విని తీరాలి.
వింటారు.
ఎందుకంటే వరల్డ్ వైడ్ అవుతుంది. ఇప్పుడు మీరొచ్చి, ఇతనొచ్చి నాకు యాంటీక్రైస్ట్గా కనపడుతున్నాడు, నాకితనొద్దు అని చెబితే ఆ రోజు మిమ్మల్ని వరల్డ్ ఏం చెప్తుంది?
ఇప్పుడు హఠాత్తుగా యుఎన్ఏ ఒక మనిషిని చెప్తుంది, ఇతనే ఆ న్యూ ఐడియాని ఇంప్లిమెంట్ చేసినవాడు, మనకొచ్చి ఒక కంపెనీలో CEO లాగా వరల్డ్ వైడ్గా మేము ఇతన్ని పెడుతున్నాం. ఇతను చెప్పేది వింటే అతను చెప్పే విషయాలన్నీ కరెక్ట్గా ఉంటాయి. అతను చెప్పే విషయాలన్నీ ఆర్థికంగా బలపరుస్తాయి. ఆయన చెప్పే విషయాలు జనులను రోగము నుండి కాపాడతాయి. మరిప్పుడే వాటికైనా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే దానికి రెడీగా ఉంది వరల్డ్. ఎవరైనా ఒకరు రారా, వచ్చి మనకి ఈ కన్ఫ్యూషన్స్ అన్నీ కూడా పోగొట్టి ఒక పీస్ఫుల్ అయిన లైఫ్ స్టైల్ ఇవ్వరా అని ఎదురు చూస్తున్నారు. అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు అతను ఒక రూల్ని వేస్తున్నాడు. రైట్, మీరందరూ ఒక్కొక్కరును ఒక్కొక్కటి పెట్టుకున్నారు, వదలండి, మనమంతా కామన్గా పెడదాము. కామన్గా పెట్టి మరి కామన్ అయినటువంటి ఒక అజెండా, కామన్ ఎకనామీ అన్నీ కామన్గా ఉంచుదాం, మనం చేద్దాం అని చెప్పినప్పుడు 99% జనులు అంగీకరిస్తారు.
వినడానికి న్యాయంగా ఉంది కదా.
న్యాయంగా ఉంది కదా. దానికంటే గొప్ప విషయం, అతనింకా మతాన్ని లోనికి తేలేదు. ఇప్పుడు అతను ఏం తీసుకురాలా? రిలీజియసే తేలేదు. అందరికీ కామన్గా ఎకనామీ గురించి చెప్తున్నాడు, పొలిటికల్ మాట్లాడతాడు, మిలిటరీ మాట్లాడతాడు. అతను ఎప్పుడు ఈ యొక్క రిలీజియస్ని ప్రవేశపెడతాడంటే సెకండ్ 3.5 ఇయర్స్లో. అప్పుడు ఫస్ట్ 3.5 ఇయర్స్ అతన్ని ఏం చేస్తారు? అంగీకరిస్తారు.
అంగీకరిస్తారు.
అప్పుడు అతనేం చెప్తాడు? అంగీకరించిన వారికి అంగీకరించని వారికి ఒక వ్యత్యాసం ఏర్పరచాలి మొదటిగా, ఎందుకంటే నేను మీకు చేసేది వారికి వేస్ట్కి వెళ్ళకూడదు అని చెప్పి మీకొచ్చి ఒక న్యూ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటి ఒక ఐడి కార్డునిస్తున్నాడు. ఇప్పుడే ఐడికి అలవాటు పడ్డాం.
అవును,
ఇప్పుడు ఆ ఐడీనే మీ శరీరంలో అమర్చేదిగా ఉంది. ఆ ఐడి వచ్చి మీకొక సెల్ ఫోను, మీ యొక్క ల్యాప్టాపు అన్నిటికీ ఆల్టర్నేట్గా ఉంది, అడ్వాన్స్డ్ టెక్నాలజీగా ఉంది. ఇంకొక మెట్టు పైకెళ్తే మీకు వైరస్ వస్తుంది, అది తెలియజేసేటువంటి ఒక స్కానర్గా ఉంటుంది. ఇన్ని ఉన్న ఒక విషయాన్ని తెలియజేస్తున్నప్పుడు జనులు అంగీకరిస్తారా, అంగీకరించరా?
ఖచ్చితంగా అంగీకరిస్తారు.
ఆ జనులే వీరు. బైబిల్ ఆ ముద్రను వేసుకోకూడదు అంటుంది. ఇప్పుడు లోకమే మనల్ని ఈ విధంగా ఈవేళలో చెప్తున్నప్పుడు ఎందుకు అంగీకరించకూడదు? ఇంత పర్ఫెక్ట్గా అతను చేస్తున్నాడే,
మంచిదేగా చేస్తున్నాడు.
మంచిదే చేస్తున్నాడు కదా. జనుల కోసం చేస్తున్నప్పుడు దేవుడెప్పుడూ భవిష్యత్తు నుండి చూస్తాడు. మనమొచ్చి అదే చెప్తున్నాను, మనం బలిపీఠం నుండి లోనికి చూస్తాం, దేవుడు లో నుండి బయటికి చూస్తాడు. దేవుని యొక్క వ్యూ ఆపోజిట్.
అవును.
మన దృష్టిలో ఇతను మంచిగా ఆరంభిస్తున్నాడు, కానీ ముగింపు ఎలా కూడదో తెలియదు. దేవుడు ఇతను తప్పుగా ముగిస్తాడు, ఇతను ఆరంభించకూడదు అనుకుంటాడు. ఇతను ఇక్కడే స్టార్ట్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ హిట్లర్ని తీసుకోండి. హిట్లర్ 1920లో వచ్చినప్పుడు రిఫార్మర్, జర్మనీకి ఒక బెస్ట్ రిఫార్మర్ అవసరమైంది.
ఆ టైంలో అవసరమైంది
జర్మనీ ప్రజలు ఇష్టపడ్డారు. అప్పుడు అతను యాంటీ జీవిష్ ఒక
ఒక ఎజెండాని.
అజెండాని తెస్తున్నాడు. ఇంప్లిమెంట్ చేసేప్పుడు ఆరంభంలో ఒక కూటమి జనులు అంగీకరిస్తున్నారు, ఆ తర్వాత సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత హిట్లర్ ఏది చెప్పినా సరే హిట్లర్ చెప్పే వాటన్నిటికీ ప్రజలు అలాగే లోబడ్డారు. ఎందుకు? కొన్ని దేశాలు లోబడ్డాయి హిట్లర్కి. ఇలాగా దీనికంటే 100 రెట్లు ఉండేటువంటి మనిషే రాబోతున్నాడు. అప్పుడు దేవుడేం చెప్తున్నాడంటే, అతన్ని అంగీకరించొద్దు అని ముందుగానే రాసి ఉంచాడు.
సో ఇదంతా చూస్తే దేవుడు ఎంత, నాకు ఆశ్చర్యం ఏంటంటే అంత డీటెయిల్డ్గా గ్రంథస్థం చేయబడి ఉంది.
యకానీము మొదలుకొని ఎలాగ కంట్రోల్ చేస్తాడు, అతను ఎలాగ మారుతాడు, ఎప్పుడు అతను ఒక రిలీజియస్ లీడర్గా మారతాడు, ఏ రిలీజియన్ చేతిలో తీసుకుంటాడు, ఆ తర్వాత ఎలాగా జనుల మీద దానిని ఇంప్లిమెంట్ చేస్తాడు, ఇవన్నీ డీటెయిల్డ్గా ప్రభువు రాశాడు, బైబిల్లో ఉంది.
బైబిల్లో ఉంది.
ఇది వెదకి కనిపెట్టి చదవడం మాత్రం మన యొక్క పనిగా ఉంది. అదొకటి మీరు ఆరంభంలో మంచి క్వశ్చన్ వేశారు, ఎందుకు పరిశుద్ధాత్మునితో కూర్చుని చదవాలి? ఇది మీరు పరిశుద్ధాత్ముడు లేకుండా చదివినట్లయితే ఒక మృగము యొక్క ముద్ర.
అది <laughs>
ఏ మృగము? 7 తలలు 10 కొమ్ములు. 7 తలలు 10 కొమ్ములు, అప్పుడు మృగం వస్తుంది. Let us wait. అయితే దానికిపైన వెళ్ళదు.
ఆ పైన ఇమేజినేషన్ కొనసాగదు.
7 తలలంటే ఏంటి, 10 కొమ్ములంటే ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే మృగమంటే ఏంటి అనేది తెలిసొస్తుంది. అలా వస్తున్నప్పుడే ఈ సంభవాలు మనకు తెలుస్తాయి. సో ఇప్పుడు మొదటి ముద్ర దేనిని సూచిస్తుందంటే, ఫస్ట్ దేవుడు తన యొక్క ప్రజల్ని వచ్చి క్లోజ్ చేస్తున్నాడు. వాక్యం చెప్తుంది, ఈ ముద్ర ధరించిన వారికి బాధాకరమైన చెడ్డపుండు పుట్టెను. ఆ బాధాకరమైన చెడ్డపుండు ఉంది చూశారా? ఇందులో మీరు 2 విషయాలు ఫోకస్ చేయాలి. ఒకటి, ఒక మనిషికి సాధారణంగా పుండు ఎప్పుడు పుడుతుంది?
దెబ్బ తగిలినప్పుడు, సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు
దెబ్బ తగిలినప్పుడు పుడుతుంది, సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు. ఇంకొకటి ఎలాగొస్తుందంటే, ఇప్పుడు బాడీ బాగా హీట్ అయిందనుకోండి, పుండ్లు బయటపడతాయి, బాయిల్స్ ఏర్పడతాయి, అది బయటికి కనపడుతుంది.
లోపలే బాయిల్స్ వస్తాయి.
ఎందుకంటే దీనికి ముందు ఏం జరిగింది? ఒక్కొక్క ట్రంపెట్ ఊదినప్పుడు ఎంతో గొప్ప అగ్ని బయటపడింది.
అవును, అవును.
సో ఆ ఫైర్ యొక్క ఎఫెక్ట్ ఆ ఎన్వైర్న్మెంట్తో.
ఆ ఎన్వైర్న్మెంట్తో కలిసి
రెండవది, ఈ చిప్పు మీరు అమర్చుతున్నారు కదా, ఈ చిప్పు ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది అని చెప్పి అదొక ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఈ చిప్పులో గనక మీరు చూస్తే రేడియో ఫ్రీక్వెన్సీకైన చిప్పుగా ఉంది లోపల. ఇది మాత్రం కాకుండా ఇది యాక్టివేట్ చేయడానికి ఒక లిథియం బ్యాటరీ ఉంది. ఈ లిథియం బ్యాటరీ యొక్క స్పెషాలిటీ ఏంటని అడిగినట్లయితే, ఇది ఒకవేళ ఈ వేడి వల్ల లిథియం బ్యాటరీ బర్స్ట్ అయితే లిథియం శరీరంలో కలిస్తే ఏమవుతుంది?
డెఫినెట్గా స్పాయిల్ అవుతుంది, విషంగా మారుతుంది.
రక్తము ప్రసరించే చోట్లల్లా కూడా ఈ బాధాకరమైన చెడ్డపుండు పుడుతుంది. సో ఎందుకు ఇది మన శరీరంలో అమర్చకూడదు? కొన్నిసార్లు మన శరీరంలో ఫారిన్ వస్తువు పెడుతుంటాం. ఒక దెబ్బ తగిలితే ప్లేట్ పెడతాం, లేదా మరింకేదైనా పెడుతున్నప్పుడు మనం అవి ఇప్పుడు స్టెంట్ పెడుతున్నారు చూడండి, అవన్నీ పెడుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా పరిశోధనలో సైడ్ ఎఫెక్ట్ ఉందా అన్నీ చూసి పెడతారు వారు, స్టడీ చేసి పెడతారు.
అవును, స్టడీ చేసి పెడుతున్నాడు.
ఇప్పుడు ఇది స్టడీ చేసిన వారే చెప్తున్నారు లోన బ్యాటరీ ఉంది, లిథియం బ్యాటరీ ఉంది. లిథియం లీక్ అయ్యి మన రక్తంలో కలిస్తే ఏమవుతుంది? అప్పుడు ఇది తయారు చేసిన వాడు చెప్తున్నాడు, లీకే అవ్వదు. ఫుకుషిమా అనే స్థలం ఉంది, జపాన్లో ఉండింది. అక్కడ ఏం చేశారు అని చూసినట్లయితే అటామిక్ ఫ్యాక్టరీ తీసుకొచ్చారు, nuclear plant. The world most safest plant దానికి పేరు, సేఫెస్ట్ ప్లాంట్. అది ఎట్టి పరిస్థితుల్లో పగలదు, లీక్ అవ్వదు, the best అని చెప్పారు. ఒకే ఒక సునామీ మొత్తం పగిలింది. పగిలింది మాత్రమే కాదు, ఆ ఏరియా క్లోజ్ అయింది. మరొక విషయం, అందులో నుండి బయటపడ్డ పార్టికల్స్ గాల్లో కలిసి నాలుగవ రోజు అమెరికాలో తెలిసింది. అమెరికా వారి గాల్లో ఉండింది. ఎందుకు చెప్తున్నానంటే ఏది ఒక్కటి జరగదు, మేము 100% గ్యారంటీ అని చెప్పేవారు ఉంటారు. చెప్పేవారు వచ్చి చివరి వరకు ఉండరు, చెప్పెళ్ళిపోతారు. కానీ ఏం జరుగుతుంది ఎవరికి తెలుసు? అంత సేఫ్ అయిన ఫుకోషిమానే పడిపోతే ఇంతే చిప్పు 10 mm to 16 mm. ఈ చిప్పుని మన శరీరంలో అమర్చుతారు. ఆ చిప్పులో లిథియం బ్యాటరీ ఉంది. ఇది ఏ స్థాయికి బాధను కలిగిస్తుంది? అదే ఇక్కడ జరుగుతుంది. దాని ప్రతిమకు నమస్కరించిన మనుషులకు బాధాకరమైన చెడ్డపుండు పుట్టెను. బాధాకరమైన చెడ్డపుండు, పుండే మోసమైనది. బాధాకరమైన చెడ్డపుండు ఎలాగుంటుందో చూడండి, ఎంత డీప్గా ఉంటుంది.
చాలా డీప్గా ఉంది.
అది ఎలాగా ఆ డీప్నెస్ వస్తుందని అడిగినట్లయితే ఆ లిథియం కలిసినందుకు అనేక అవకాశాలు ఉన్నాయి. రెండవది, ఈ గ్లోబల్ వార్మింగ్ అని మనం చెప్తున్నాం కదా, అది వచ్చినప్పుడు ఆటోమేటిక్గానే ఈ జనులు బాధించబడతారు. సో పర్టికులర్గా దాన్ని పొందుకున్నవారే బాధించబడుతున్నారంటే అది పొందినందుకు బాధింపుకు ఏదో ఒక లింక్ ఉందన్నమాట. అవునా? ఆ బాధింపే వీరికి జరుగుతుంది. మొదటిగా యాంటీక్రైస్ట్ యొక్క జనులు నాశనమవుతారు. అదే దాని ఫస్ట్ లీడ్, అది చెప్పబడింది.
మొదటి పాత్రలోనే ఇంత గొప్ప ఎక్స్ప్లెనేషన్ ఉంది. అయితే మీరు చెప్తున్నప్పుడు ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే పరిశుద్ధాత్మ సహాయంతో చదివే విషయం ఒకటి చాలా క్లియర్గా ఉంది. ఒకటి. రెండవది, దీన్ని మనం చదివిన తర్వాత కొంచెం ధ్యానించాలి.
మోస్ట్లీ.
ఆ ధ్యానం లేకపోతే ఏమీ అర్థం కాదు. మన ఓన్ కన్క్లూషన్కి వచ్చేస్తాం. అందులో ఒక డేంజర్ ఉంది. సో ఈ ఫస్ట్ బౌల్లో ఎన్ని విషయాలున్నాయి. మనం తరచుగా దీన్ని మరో ఎపిసోడ్లో సెకండ్ బౌల్ గురించి చూద్దాం. ఇప్పుడు మీరు చెప్పారు ఈ 16th chapter ఒక డైరెక్షన్ గుండా వెళుతుందని, అర్మగెదాన్ వార్ అనే డైరెక్షన్లోకి వెళుతుంది. ఈ అర్మగెదాన్ వార్ గురించి పలు విధాలైన అర్థాలున్నాయి. మనం ఇప్పుడు వచ్చే ఎపిసోడ్స్లో ఒక్కొక్కటి గమనిస్తే ఆ అర్మగెదాన్ వార్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకని అలాగా కొనసాగుతుంది, దీని గురించి మనం రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. ఈ కార్యక్రమంలో మీరు స్పష్టంగా వివరించినందుకు ధన్యవాదాలు. రాబోయే ఎపిసోడ్లో